నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని అబ్దుల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలం బాటసింగారం రైతు సేవా సహకార సంఘం చైర్మన్ లెక్కల విఠల్ రెడ్డిపై అవిశ్వాసం నెగ్గినట్లు రంగారెడ్డి జిల్లా సహకార అధికారి దాత్రీదేవి గురువారం ప్రకటించారు. గత నెల ఇరవై ఎనిమిదవ తేదీ బాటసింగారం సహకార సంఘంలో చైర్మన్ పై డైరెక్టర్లు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంపై బలపరీక్ష జరిగిన విషయం తెలిసిందే. అయితే అప్పటికే చైర్మన్ విఠల్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించడం న్యాయస్థానం బలపరీక్ష నిర్వహించేందుకు అంగీకరించినప్పటికీ ఫలితం ప్రకటించొద్దని ఆదేశించింది. ఫలితాన్ని షీల్డ్ కవర్లో న్యాయస్థానానికి అందజేయాలని పేర్కొంది. దీంతో బలపరీక్ష అనంతరం అధికారులు ఫలితం ప్రకటించకుండా కోర్టుకు నివేదించారు. బుధవారం రోజు ఈ పిటిషన్ పై హైకోర్టులో విచారణ జరిగిన తర్వాత చైర్మన్ వేసిన పిటిషన్ ఉత్తర్వులు ఇచ్చింది. గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన జరిగిన సమావేశానికి తొమ్మిది మంది డైరెక్టర్లు హాజరు అవిశ్వాస తీర్మానానికి మద్దతు పలికారని, దీంతో అవిశ్వాస తీర్మానం నెగ్గిందని ప్రకటించారు. నేపథ్యంలో విఠల్ రెడ్డిని చైర్మన్ బాధ్యతల నుంచి తొలగిస్తున్నట్లు, కొత్త చైర్మన్ ఎన్నిక జరిగే వరకు ఇన్ఛార్జి చైర్మన్ గా నార్లకొండ మల్లమ్మ మరియు జంగమయ్యకు ఇన్ఛార్జ్ చైర్మన్ గా బాధ్యతలను అప్పగించారు.
నువ్వు నువ్వు అసలు ఉన్నావు.
ఈరోజు డిసిఓ గారు, రంగారెడ్డి జిల్లా ధాత్రీదేవి గారు వచ్చి మా బాటసింగారం రైతు సేవా సహకార సంఘంలో సహకార సంఘ అధ్యక్షుని ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఈరోజు మా డైరెక్టర్లు అందరి సహకారంతో నేను ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. వీళ్ళందరి సహకారంతో నేను ఈ సంఘాన్ని నాకున్న కాల వ్యవధిలో ఇంకా మరింత ముందుకు తీసుకొని పోతానని తెలియజేస్తున్నాను.